సెక్రటరీగా ఇక్కడికి చాలాసార్లు రావడం జరిగింది. తర్వాత బహుజన్ సమాజ్ పార్టీలో కూడా ఈ నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మఠంపల్లి హుజూర్నగర్ నియోజకవర్గంలో దాదాపు ముప్పై నుంచి నలభై గ్రామాలు కూడా తిరిగిన విస్తృతమైన అనుభవం ఉంది. మళ్ళీ ఈ ప్రాంతానికి రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇవాళ నా కార్యకర్త వల్ల నాన్నగారు చనిపోవడం వల్ల వారిని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక తెలంగాణలో ముఖ్యంగా మన హుజూర్నగర్ ప్రాంతంలో మరి చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పుడు రైతు రుణమాఫీ అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ఫేక్ సంబరాలు జరుపుకుంటున్నారు. నిజానికి రైతులకు మనస్ఫూర్తిగా గొప్ప హృదయంతో రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాదాపుగా ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ రెండు దఫాలుగా కేసీఆర్ గారు చేశారు. రేవంత్ రెడ్డి గారు ఆరు వేల కోట్ల రుణమాఫీ చేసి దానికే గ్రామ గ్రామాన సంబరాలు చేసుకుంటే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల్లో రుణమాఫీ చేసేదానికి ఎన్ని సంబరాలు చేసుకోవాలి? రైతు బంధు దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల రైతు బంధు ఇచ్చిండ్రు, దానికి ఇంకా ఎన్ని సంబరాలు చేసుకోవాలి? సో వీళ్ళు ఇంకా అసలు రుణమాఫీ చేయనే లేదు. బ్యాంక్ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమంటున్నారు, మీరు నాలుగు లక్షలు లోన్ తీసుకుని ఉంటే మీరు ఆ రెండు లక్షల లోన్ రుణమాఫీ ఎప్పుడు చేస్తామంటే మీరు మిగతా రెండు లక్షలు కడితేనే ఈ రెండు లక్షల రుణ రుణమాఫీ చేస్తామని చెప్పేసి బ్యాంకు వాళ్ళు కండిషన్లు పెడుతున్నట్టుగా చాలా చోట్ల కూడా రైతులు చెప్తా ఉన్నారు. కేసీఆర్ గారి గొప్పతనం ఏంటంటే ఎలాంటి ఏమంటారు పరిమితులు లేకుండా రుణమాఫీలు చేశారు, కండిషన్స్ లేకుండా. కానీ అలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేషన్ కార్డులని లేకపోతే ఇంకా రకరకాల ఎలాంటి అక్కరకు రాని కండిషన్లను పెట్టి రైతులను ముప్పు తిప్పలు పెట్టి రుణమాఫీ అనే చేసుకోవాలని చూస్తున్నారు. ఆ రుణమాఫీకి కూడా మళ్ళీ ఎక్కడి నుంచో అప్పులు తీసుకొచ్చి చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల గారడీ చేసింది. మొదటి గ్యారంటీ ఇలా కర్ణాటకలో వాళ్ళు ఫ్రీ బస్సు స్కీమ్ అన్నారు. ఆ ఫ్రీ బస్సు స్కీమ్ నడవక మళ్ళీ రెండు వందల యాభై రూపాయల రెండు వందల యాభై కోట్ల మూడు వందల కోట్ల నష్టం కర్ణాటక స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి వచ్చిందని ఇప్పుడు ఛార్జీలు పెంచాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. సో అలవిగాని హామీలు ఇచ్చి అమలు చేయలేని అబద్ధాలన్నీ కూడా ప్రజల ముందర ఆడి ప్రజల ఓట్లు గుంజుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇలా రాష్ట్రాన్ని పరిపాలించే నైతిక హక్కు వాళ్ళు కోల్పోయారు. కేవలం ప్రకటనలకు మాత్రమే అయినరు. మరి ఆనాడు కేసీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటనలు ఇస్తే విమర్శించిన రేవంత్ రెడ్డి గారు ఇలా రైతుల రుణమాఫీ గురించి మళ్ళీ ప్రకటనలు మొత్తం అన్ని న్యూస్ పేపర్స్కి ఇచ్చుకున్నారు. మరి ఇప్పుడు వారిని ఏమనాలి? సో దానికి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ అని అడుగుతా ఉన్నారు. ఆ జాబ్ క్యాలెండర్ గురించి ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడతలేడు ముఖ్యమంత్రి గారు.
గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల గురించి మాట్లాడదామంటే ఆ గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల గురించి కూడా వాటిని ఎగ్జామ్ పోస్ట్పోన్ చేసిండ్రు తప్ప పోస్టుల సంఖ్య ఎందుకు పెంచడం లేదంటే దాని మీద కూడా మాట్లాడతలేరు. హైదరాబాద్ ఒకప్పుడు ఫ్రీ జోన్ అంటే మరి తెలంగాణ ఉద్యమకారులందరూ ఆడ ఉద్యోగం చేసి హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయకూడదని, కానీ ఈరోజు మొత్తం గ్రూప్ త్రీ పోస్టులన్నీ కూడా హైదరాబాద్లోనే కేంద్రీకృతమైనాయి. మరి నల్గొండలో, హుజూర్ నగర్లో చదువుకున్న బిడ్డల పరిస్థితి ఏం కావాలి, కోదాడ పరిస్థితి ఏం కావాలి, సూర్యాపేట, యాదాద్రి, లేకపోతే మహబూబ్నగర్లో జోగులాంబ గద్వాల జిల్లా, లేకపోతే ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ కూడా పోస్టులు లేవు. మరి గ్రూప్ త్రీలో మళ్ళీ అవి కేవలం చార్మినార్ జోన్కో లేకపోతే ఇంకా మిగతా జోన్లు చుట్టుపక్కల ఉండే జోన్లకే వస్తున్నాయి తప్ప మారుమూల ప్రాంతాల్లో ఉండే బిడ్డలకు ఆ గ్రూప్ త్రీ పోస్టులు కూడా లేవు. అందుకొరకే పెంచి జిల్లాలకు కూడా పంచండి గ్రూప్ టూ పోస్టులు, గ్రూప్ త్రీ పోస్టులు అని అంటున్నారు విద్యార్థులు. తర్వాత హెచ్ఓడి పోస్టులు ఏవైతే హెడ్ ఆఫ్ the department పోస్టులు ఏవైతే ఉన్నాయో హెచ్ఓడి పోస్టులు అంటే కూడా స్టేట్ క్యాడర్ పోస్టులుగా చేయాలని కూడా చెప్పి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఏడు వందల తొంభై పోస్టులు కాదు, మూడు వేల పోస్టులు పెట్టాలని కూడా మరి వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. వాటి గురించి ఏం మాట్లాడలేదు. కేవలం ప్రభుత్వం గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాయిదా వేసి ఏదో పెద్దగా సాధించామని చేతులు దులుపుకుంటున్నారు. సో మళ్ళీ ఇక్కడ కూడా నిరుద్యోగ సమాజాన్ని జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా మోసం చేశారు. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ పదహారు క్లాజ్ నాలుగు ప్రకారం సామాజిక న్యాయం ఉండాలని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అగ్రవర్ణాలు ఉండే పేదలకు కూడా వాళ్ళందరికీ కూడా ఓపెన్ కేటగిరీలో పోటీ పడే అవకాశం జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం ఫిఫ్టీ ఫైవ్ ద్వారా ఇచ్చింది. కానీ అలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో ఆ జీవో ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. జీవో ట్వంటీ నైన్లో ఓపెన్ కాంపిటీషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అగ్రవర్ణాలు ఉండే పేదలు వాళ్ళెవ్వరు కూడా కంపీట్ చేయకుండా మరి ప్రివెంట్ చేస్తున్నట్టుగా ఉంది. అందుకొరకే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మార్కులు ఇంతవరకు కూడా బయట పెట్టడం లేదు, కట్ ఆఫ్స్ బయట పెట్టడం లేదు. దీన్ని కూడా బయట పెట్టాలని చెప్పేసి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఈ జియో ట్వంటీ నైన్ వల్ల వస్తున్న పర్యవసానం ఏదైతుందో ఆ పర్యవసానాన్ని పూర్తిగా స్టడీ చేసి ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. జీవో నలభై ఆరు ముఖ్యంగా కోదాడ, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి, అదేవిధంగా కోదాడ ఎమ్మెల్యే, నకిరేకల్ ఎమ్మెల్యే, ఈ నల్గొండ జిల్లాకు చెందిన అందరు ఎమ్మెల్యేలు జనవరి నెలలో రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి ఛాంబర్లో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. జీవో నలభై ఆరుకు సవరణ చేసి గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్కు సెలెక్ట్ అయిన అభ్యర్థులందరినీ కూడా మళ్ళీ ఉద్యోగాలకు తీసుకోవాలి, మెరిటోరియస్ అభ్యర్థులు వీళ్ళందరూ అని వాళ్ళందరూ రిప్రజెంట్ చేశారు. కానీ ఇంతవరకు ఆగస్టు నెల దగ్గర దగ్గరికి వస్తున్నాం మనం. ఈ ఏడు నెలల్లో ఒక్కరోజు కూడా జీవో నలభై ఆరు మీద ఎవ్వరు కూడా మాట్లాడలేదు. మరి దాని మీద దామోదరం రాజనరసింహ గారి కమిటీ వేసిందన్నారు. ఆ కమిటీ ఎక్కడ పోయిందో ఏందో మరి రేవంత్ రెడ్డి గారికి తెలుసు. మరి దీని మీద కూడా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. రైతు రుణమాఫీ ఎలాంటి నియంత్రణ లేకుండా కేసీఆర్ గారు ఏ విధంగా అయితే అందరికీ ఓపెన్ చేసి ఇచ్చారు రైతులకు, ఆ విధంగా చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. రాష్ట్రంలో అరవై లక్షల మంది రైతులు ఉన్నారు. అరవై లక్షల మంది రైతులకు, నిజమైన రైతులు యాభై లక్షలు అంటే యాభై లక్షల మంది రైతులకు ఇవ్వాలి, అంతే తప్ప పది లక్షల మంది రైతులకు ఆరు వేల రూపాయలు ఇచ్చి గ్రామ గ్రామాన సంబరాలు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి ఎలాంటి నియంత్రణ లేకుండా, ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా అన్కండిషనల్గా రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా చాలా చోట్ల మరి ఇక్కడ పార్టీ మారిన సైదిరెడ్డి గారి గురించి, వారి గురించి నేను ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తుంటారు, పోతుంటారు. వీటి గురించి కార్యకర్తలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, నిరాశ చెందాల్సిన అవసరం లేదు. రానున్నది ఇప్పటికే గ్రామాల్లో మళ్ళీ మాకు కేసీఆర్ గారి ప్రభుత్వమే కావాలని చెప్పేసి అడుగుతున్నారు. మేడిగడ్డ బ్యారేజు మొత్తం కూలిపోయింది, కుంగిపోయింది అన్న ఈ కాంగ్రెస్ పార్టీ అలా మేడిగడ్డ నిండు కుండలాగా ఉన్నది. మరి నిజంగా బ్యారేజీ చెడిపోయి ఉంటే దాంట్లో నీళ్ళు ఆగకూడదు, మరి ఎందుకు ఆగినాయి నీళ్ళు? సో మేడిగడ్డ బ్యారేజ్ ఫుల్గా ఉన్నది. సో అబ్సల్యూట్లీ మేడిగడ్డ బ్యారేజ్కి ఏం కాలేదు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా మరి రకరకాల వీడియోల ద్వారా, యూట్యూబ్ల ద్వారా రకరకాల ఫేక్ ఆందోళన చేపట్టి మేడిగడ్డ కూలిపోయిందని చెప్పడం జరిగింది. కానీ నిజంగా మేడిగడ్డ బలంగా ఉన్నది, నిండు కుండలా ఉన్నది. మేడిగడ్డ దగ్గర పూర్తిగా మరి నీళ్లు పూర్తిగా ఆగిపోయినాయి. సో ఈ విధంగా అసత్య ప్రచారాలతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తప్ప వాళ్ళకి నిజంగా రాష్ట్రాన్ని పరిపాలించే శక్తి వాళ్ళకు ఉందని అయితే నేను అనుకోవడం లేదు. సో అందుకొరకే తెలంగాణలో ఇప్పటికే మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. త్వరలోనే ఆ మంచి రోజులు రాబోతున్నాయని చెప్పేసి చెప్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక thank you sir.